రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అని యూట్యూబ్ ఛానల్. అందరికీ హాయ్ అండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఆదివారం, డేట్ వచ్చేపాటికి 15వ తారీఖు 12వ నెల డిసెంబర్ 2024వ సంవత్సరం. ఈరోజు ఈ వీడియో ఏమిటనేది తమ్నేల్లో చూస్తేనే తెలిసిపోతుంది. ఏ వాటికి డిమాండ్ ఉన్నాయి మిర్చి రకాల్లో. ప్రస్తుత పరిస్థితుల్లోన మనకు ఎక్స్పోర్ట్ అయితే ఇంకా వదిలే అవకాశం అయితే ఇంకా కనిపించలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మనము <clears throat> 2024వ సంవత్సరంలో ఎండింగ్లో ఉన్నాము. దీని తర్వాత మనకు ఎలా ఉండబోతుంది సిచ్యువేషన్ అనమాట. కాస్త ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశాను నాకు తెలిసినంతలో, అంతకుమించి ఎక్కువైతే ఏం కాదు. నిన్న బ్యాడిగి నుంచి ఒక <clears throat> 2-3 అంగన్ల వారు అయితే విజిట్ చేయడం జరిగింది. ఉన్న పరిస్థితి పైన వాటి గురించి కూడా వాళ్ళు ఏమన్నారు, వాళ్ళ మాటల్లో ఎంత నిజాయితీ ఉంది, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లోన వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఏ విధంగా ఉంది అంటే అంగన్ల వారి వారిచే కాదు, మనకు వ్యాపారస్తులు కూడా చాలామంది వచ్చిపోతున్నారు. వారి గురించి కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే వాళ్ళు అనుభవం మేరకు ఈ రేట్లు ఇలాగనే ఉంటాయా, తగ్గుతాయా, పెరుగుతాయా, వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఒకటి చెప్తున్నా. నా ఇన్ఫర్మేషన్ కూడా మళ్ళీ మాట్లాడదాం వీడియో చివరిలో. వీటి ఎనాలిసిస్ కూడా నేను లాస్ట్కి ఏ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూడండి. ఎందుకంటే అంతా స్కిప్ చేయదండి. చూసే ప్రతి ఒక్కరు ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఎక్కువ శాతం చూసే ప్రతి ఒక్కరు, అంటే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరందరూ లైక్ చేయాల్సిందే. ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కూడా మన ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి ఎక్కువగా. ఎందుకంటే ఇది ఒక్కటి చేయండి. నేను డైలీ వీడియోస్ అయితే కంటిన్యూస్గానే పెడుతున్నా. ఎందుకంటే మార్కెట్ అనేది ఇప్పుడు లేస్తే గిన రైతులకి మంచి ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకు అంటే మనకు గత నెలకి ఈ నెలకి చాలా తేడాలైనాయి. ఎందుకంటే నిన్న వచ్చినారు. ఎందుకంటే మా ఊరి దగ్గర హోతూరు అనే విలేజ్ ఉంది, పెద్ద హోతూరు, గడే హోతూరు. ఆ హోతూరు దగ్గర ఆయన విజిట్ అయినాడు ఆ రోడ్లో, నేను గుంటకల్ నుంచి వచ్చేటప్పుడు. ఎందుకంటే నిన్న ఫీల్డ్కి వెళ్ళాను గుంటకల్కి కూడా చాలా మటుకు. వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఆయన మన ఛానల్ను చూస్తున్నాడు, మన సబ్స్క్రైబరే. ఆయన రైతు కావచ్చు, లేకుంటే ఆ చేనులో ఉన్న రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు. వాళ్ళు అయిన తర్వాత వాళ్ళు నిలబెట్టినారు. నిలబెట్టిన తర్వాత ఈ మిర్చి గురించి మాట్లాడుతున్నారు, ఏ విధంగా ఉన్నాయి పంటలు మీ సైడ్ అని. ఇంకా డబ్బీ అయితే మన సైడ్ వచ్చేసి కటింగ్స్ ఎప్పుడు పడతాయని అడుగుతున్నారు వాళ్ళు. అడిగిన సమాధానం మేరకు, క్వశ్చన్ మేరకు నేనైతే సమాధానం ఇచ్చాను. ఫిబ్రవరి ఆఖరి నుంచి కటింగ్స్ అయితే మొదలవుతాయి ఇక్కడ డబ్బీ కడ్డీ కానీ. ఎందుకంటే ఈసారి కాస్త లేట్ అవుతుంది ప్రాసెస్. ఎందుకంటే చాలా మటుకు మచ్చకాయ తాలు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అవి వాటిని విడిచిపెడితే ఇప్పుడు పడిన కాపులు ఇంకా సెట్ కావాలంటే ఇంకా చలి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. మనకు కాపు పడి జనవరి ఎండింగ్కి అయితే మనకు ముగిసిపోతుంది. ఫిబ్రవరి ఎండింగ్కి అంటే చేన్లు మందులు కొట్టేవన్నీ జనవరి ఆఖరి వరకు మందులు అయితే ఇంకా స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. మనకు ఫిబ్రవరి ఎండింగ్కి ఈ సిచ్యువేషన్లోనే మనము కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. ఆయన తర్వాత వాళ్ళని అడగడం ఏమిటంటే ఈ రేట్స్ ఇలాగనే కంటిన్యూ ఉంటాయా? కంటిన్యూ ఉంటాయంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే కొత్త కాయకి డిమాండ్ ఉండొచ్చు, ఎందుకంటే పోయినసారి స్టాక్స్ ఈసారి స్టాక్స్కి తేడా ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఈసారి మేజర్ ప్రాబ్లం వచ్చేసి తక్కువగా ఉంది పంట, పర్వాలేదు ఈ కొత్త వాటికి వస్తే రావచ్చు, మీరు పంట వచ్చిన వెంటనే అమ్ముకోండి, ఏసీల్లో కూడా పెట్టుకోవద్దండి, ఇలాగే మోసపోద్దండి. ఎందుకంటే పాత ఏసీ స్టాక్స్ అన్నీ అలాగే ఉన్నాయి. అవి డబ్బీ కడ్డీ చూసుకున్నట్లయితే 20, 22 లోపలే వెళ్తున్నాయి మా సైడ్ అంతా. ఈ ఇత్తనాలకాయ సంబంధించింది ఒక్కటే 30 పైన 35, 42,500 అనుకున్నాం కదా మొన్న, అవన్నీ ఈ రేట్స్ అయితే పోతున్నాయని చెప్పడం జరిగింది. వాళ్ళలో ఇంకోరు వచ్చేసి ఆయన ఇంకో అతను వచ్చేసి అనమాట వ్యాపారస్తుడు, ఇంకో చోట కలిశాను. ఆయన ఏమన్నాడంటే ఈ సిచ్యువేషన్లోన మీరు మందులు ఏ విధంగా కొడుతున్నారు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆయన ఏమంటున్నా అంటే ఎక్కువగా 3 రోజులు 4 రోజులు కొడుతుంటే గిన ఆ కాయలు అనేటివి డ్యామేజ్ అవుతున్నాయంట ఏసీల్లో. ఎందుకంటే ఆయన ఏం చెప్తున్నాడంటే కలర్ అనేది షేడ్ అవుతుంది, అది తీసుకొని మేము కారానికన్నా లేకుంటే ఇప్పుడు ఏదన్నా కానీ మేము ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసుకోవాలనుకున్నా కూడా ఇబ్బంది అవుతుంది. మీరు ఆర్గానిక్గా పండించిన రైతులు ఎవరైనా ఉన్నారా అని అడిగినారు. అంటే నాకు షాక్ అయ్యి నవ్వాను, ఎందుకంటే ఆర్గానిక్గా ఎవరు పండించలేరు ఈ మిరపని. ఎందుకంటే చాలా మటుకు అవే కొడితే పండటం లేదు. ఎందుకంటే కొన్ని ఆర్గానిక్ వాడుతున్నారు, కొన్ని బయోలు వాడుతున్నారు, కొంతమంది పెస్టిసైడ్సే వాడుతున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక్కో జోనర్లో వెళ్ళిపోతున్నారు రైతులు. ఎందుకంటే అందరికీ తెలిసే, మీరు కూడా ఏ జోనర్లో వెళ్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. నేనైతే అన్నీ కలగలిపి అయితే స్ప్రే చేస్తున్నా, ఎందుకంటే ఒక రౌండ్ ఇది, ఒక రౌండ్ అది, ఒక రౌండ్ అది. ఎందుకంటే మనకు కెమికల్స్ అనేటివి ఒక్కో దాంట్లో ఒకటి మిక్స్ కావు. వీళ్ళు అడుగుతుంది ఏమిటంటే ఆర్గానిక్ అంటే మనకు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారా అని అడుగుతున్నారు అనమాట. మనము ఎక్కడ ప్రకృతి వ్యవసాయం అయితే చేయటం లేదు. మేజర్ ప్రాబ్లము వచ్చేసి వర్షానికి పడిన పంటలు కూడా, అంటే వర్షానికి కూడా మనం సాగు చేస్తున్నాం కదా, డబ్బీ కడ్డీ ఈ 2043 కానీ చాలామంది బయలుకే ఎత్తుకున్నారు. ఆ బయలుకి ఎత్తిన వాటికి కూడా మనకు పెస్టిసైడ్స్ అయితే స్ప్రే చేస్తున్నాం. అవి ఎక్కడైనా దొరుకుతున్నాయి అన్నారు. అంటే మన సైడ్ అయితే మా సైడ్ పోయినసారి కుప్పలు కుప్పలుగా సాగు చేసింది గత 2 ఏళ్ళ నుంచి. ఈ సంవత్సరం చాలా తగ్గించేసినారనమాట. వేసినారు, తక్కువగానే ఉంది హీల్డింగ్. అయినా ఆ సిచ్యువేషన్లో ఆయన అడగడం పద్ధతే లేదంటం లేదు. అయినా ఆ కాయలు అయితే ఇక్కడ మన సైడ్ లేవు. ఎందుకంటే గదగు, ఈ హుబ్లీను, బ్యాడిగా ఈ ఏరియాలోనే, అంటే కర్ణాటక సైడు ఇది చాలా పెంపొందించింది. ఎందుకంటే గదగ్ దాటిన నుంచి అంతా బయలుకే ఎత్తేసినారనమాట డబ్బీ కడ్డీ. అందుకే ఆయన అడిగినాడు అనమాట. ఆయన తర్వాత ఆయన నా రేట్స్ పెరుగుతాయంటే గిన వాళ్ళు చెప్పడం ఏమిటంటే విత్తనాలు కాయకైతే ఇప్పుడు రేట్స్ ఉన్నాయి, రేపు నెల మీరు డ్రై తీసుకొని వస్తే గిన అప్పుడు చూడండి రేట్స్.
అప్పుడు చూడండి రేట్స్ మనకి పెరుగుతాయా లేదా అనేది కూడా మనం ఆ సిచ్యువేషన్లో మాట్లాడుకోవాల్సిందే. కానీ ఇప్పుడంతా మనకు తేమ ఎక్కువగా ఉంది, ఈ చలి మంచు ప్రభావం వల్ల కాయలు ఆడటం లేదు, అందుకే రేట్స్ అనేవి తక్కువగా వెళ్తున్నాయి. అవే డ్రై ఉంటే గిన ఒక 2-3 వేలు అయితే జంప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది అని చెప్తున్నాడు ఆయన అయితే. ఎందుకంటే మనది కాదు ఎక్స్ప్లెనేషను. వీళ్ళు ఇద్దరిని కనుక్కున్న తర్వాత రైతు ఏమంటున్నాడంటే ఇప్పుడైతే మా సైడ్ అయితే పంట వచ్చే పని లేదు, ఇంకా లేట్ అవుతుంది, 2-3 నెలలు అయితే గడచవచ్చు, ఎందుకంటే ఇది డిసెంబరు, మాది ఫిబ్రవరి ఎండింగ్, అంటే మార్చి లోపల అయితే కటింగ్స్ పడతాయని చెప్తున్నారు. అలాగే మీ ఏరియాలో కూడా కటింగ్ ఏ విధంగా పడుతున్నాయో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక చూసుకున్నట్లయితే వీళ్ళిద్దరిని ఎనాలిసిస్ చేసుకొని నేనేం కనుక్కున్నానంటే వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ రాబట్టడానికి ఈ కొత్త వాటికైతే డిమాండ్ ఎందుకు ఉంటుంది అంటే గిన ఈ బిర్యానీ మసాలాకు కానీ ఈ కలర్స్ అంటే మనకు ఏషియన్ పెయింట్స్ ఇలాగా చాలా కొన్ని కొన్ని రకాల రంగుల అందులో కూడా కలుపుకుంటున్నారంట. ఇవి డబ్బీ బ్యాడ్ కానీ, కడ్డీ బ్యాడ్ కానీ, 2043 కానీ, 5531 కానీ ఇవి రంగుల్లోకి వెళ్తున్నాయి, కారానికి వెళ్తున్నాయి, బిర్యానీ మసాలాకి. ఇవి కొత్తవైతే మాకు నడుస్తుంది, ఈ పాతవైతే నడవటం లేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈసారి కూడా మనకు చూసుకోండి, పోయినసారి గుజరాత్, మధ్యప్రదేశ్ స్టాకులు వస్తాయనుకున్నాము, ఒక లోడు 2 లోడ్లు వచ్చినాయి తప్ప మిగతా ఈ సంవత్సరం అయితే రాలేదు. ఎందుకంటే రేట్స్ డౌన్ ఉండడం వల్ల. ఎందుకంటే అక్కడ గోండల్ మార్కెట్లోన వాళ్ళకు ఇవే రేట్సే పడుతున్నాయంట. ఎందుకంటే 10 నుంచి 12, 13 వేలు ఇప్పుడు కూడా ఈరోజు కనుక్కున్నా కూడా 12,000 అంటే టాప్గా వెళ్తుందన్నమాట. వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకొచ్చినా కూడా 14,000 మించి పోవటం లేదు. ఎందుకంటే అక్కడ ఖర్చులు, రవాణా ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి. ఎందుకంటే బాగా మేజర్ ప్రాబ్లం వచ్చేసి వాళ్ళకి ఈ రవాణా ఖర్చులు, అంటే బస్తాకు వచ్చేసి 400 నుంచి 500 అవుతుంది ఇక్కడికి రావడానికి. మనకి మధ్యప్రదేశ్ కానీ గుజరాత్ కానీ తీసుకొని వచ్చి ఈ బ్యాడ్గా గుంటూరు ఈ హుబ్లీకే తీసుకురావాలి బండ్లు వాళ్ళు. ఎందుకంటే చాలామంది వ్యాపారస్తులు వెళ్తున్నారు అనమాట. ఈసారి వ్యాపారస్తులు వెళ్ళలేరు, ఎందుకంటే నష్టాల్లో కూరుకుపోయినారు కాబట్టి వాళ్ళు కూడా వెళ్ళలేరు. వాళ్ళు పెట్టిన స్టాక్లే అమ్ముకోలేకున్నారు అనమాట. అందుకే ఈసారి కూడా ఇక్కడ మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులకైతే ఈ కొత్త వాటికైతే డిమాండ్ ఉంటుంది అని అయితే చెప్తున్నారు. ఎందుకంటే పర్లేదు ఉండిన కాటికి కానీ మనకు ఇప్పుడు 20, 22 నడుస్తున్నాయి కదా, 20, 25 పైన అయితే రేపు నెల ఆఖరి నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఎవరేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని అయితే వాళ్ళైతే చెప్పడం జరిగిందనమాట. నేను అనుకున్నది కూడా అదే అనమాట. ఎందుకంటే 24, 25 వేలు వస్తే ఇప్పుడు పెట్టిన పెట్టుబడికి అయితే న్యాయం చేయాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. ఎందుకంటే చాలామంది ఈ సంవత్సరం కూడా నష్టపోతే మిర్చి సాగు చేసే రైతులు కూడా ఉండరు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ చాలామంది 40,000, 45,000, 50,000 చాలామంది తినే రైతులు చాలా తక్కువ ఉన్నారు. ఎందుకంటే రేటు వచ్చినా కూడా చాలామంది అమ్ముకోలేని స్థితికి ఉన్నారనమాట. ఇది కూడా ఎందుకు చెప్తున్నామంటే గిన బాగా ఆలోచన చేయండి. మీకు ఏ యూట్యూబ్ ఛానల్ కానీ ఏ రైతు కానీ చెప్పలేడు, ఎందుకు నేనే చెప్తున్నాను అనే కాదు. ఎందుకంటే చాలామంది రైతుకు మద్దతు ధర లభించినప్పుడు అమ్ముకోవాల్సిందే ఏదైనా కానీ. ఇప్పుడు కంది ఉంది, కటింగ్స్ పడుతున్నాయి. అవి 4 నుంచి మా సైడ్ 6 వరకు తెగుతున్నాయి అనమాట. అట్లీస్ట్ మనకు 2 క్వింటాల నుంచి పైన వస్తుందన్నమాట. ఎందుకంటే తక్కువ పెట్టుబడి, మనకు వ్యవసాయం అనేది ప్రకృతి, ఇది పంట మార్పిడి చేసుకోమని చాలా మందికి చెప్పడం జరిగింది. మా ఏరియాలో కూడా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలామంది మిరప అయితే తగ్గించి చాలామంది 10 ఎకరాలు సాగు చేసే రైతులు, మిరప సాగు చేసే రైతులు 2 నుంచి 3 ఎకరాలకు వచ్చేసారనమాట. పర్లేదు, అది వదిలేసుకొని మళ్ళీ మిగతా పంటలు కంది, అంటే ఇప్పుడు 10 ఎకరాలు సాగు చేసే రైతులు 3 ఎకరాలు మిర్చి, 7 ఎకరాలు కంది లేక వేరుశనగ కానీ లేకుంటే శనగలు కానీ వేసుకున్నారనమాట. పర్లేదు, వాళ్ళకి ఆ పంట బాగుంది, ఈ పంట బాగుంది. ఎందుకంటే రైతు నష్టపోవటం లేదు ఇక్కడ. ఎందుకంటే మేజర్ ప్రాబ్లం 10 ఎకరాలు పెట్టిన రైతుది ఒక 2-3 ఎకరాలు మిర్చి అక్కడింత ఇక్కడింత పోయి చాలా మటుకు నష్టపోతున్నారు అనమాట. ఈ రేట్లు లేకుంటే కన్నా అది కూడా గిట్టుబాటు కావటం లేదు. ఎందుకంటే మిరప అనేది ఖర్చుతో కూడుకున్న సమస్య అనమాట. అందుకే దీనికి మనము ఈ సంవత్సరం రేటు ఉంటే గిన పర్లేదు, దీనికి పెట్టిన పెట్టుబడికి 30 లోపల, అంటే 25 నుంచి 30 లోపల వచ్చినా కూడా రైతు గడ్డకెక్కుతాడనమాట. ఈ 2043 కానిలే, మనకు ఏ కాన్స్టిట్యున్సీ తీసుకోండి, 5531 కానిలే, ఈ సంవత్సరం 12 నుంచి 13, 14 నడిచే సూచనలు అయితే కనిపిస్తున్నాయి కొత్త కొత్త వాటికైతే గిన. ఈ 273లు, 355లు, ఆర్మూరు ఇవన్నీ చూసుకున్నా కూడా ఇవి కూడా కాస్తో కూస్తో డిమాండ్లో అయితే నడుస్తాయి. మనం అనుకున్న కాటికి 20,000 అయితే పోకపోవచ్చు, కానీ 15 లోపల అయితే నడుస్తాయి. ఎందుకంటే మంచి ఒరిజినల్ క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ తక్కువ ఉండి గిన మనము మార్కెట్కి తీసుకెళ్తే గిన 10 నుంచి 12,000 లభిస్తుంది. బాగా చూడండి అదనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క రకానికి నంబర్ 5 కానిలే, మనకు ఈ సూపర్ 10లు కానిలే, వీటికైతే డిమాండ్లోనే నడుస్తున్నాయి. తేజాకు కానీ మనకి ఈసారి డిమాండ్ అయితే పెద్దగా లేకపోవచ్చు. ఎందుకంటే మనము ఫస్ట్ సీడ్ తీసుకున్నప్పుడే ఆలోచన చేయండి, సీడ్ ఏదైతే ఎక్కువ సేల్ అవుతుందో అది ఎక్కువగా పోవటం లేదు. బాగా గమనించండి. ఎందుకంటే రైతులు ఒక్కటేసారి ఆ సీడ్ మీదే పడుతున్నారు. ఇప్పుడు డబ్బి పండింది అనుకోండి, అదే సమయంలో డబ్బినే వేస్తారనమాట మళ్ళీ వచ్చే సంవత్సరం అనమాట. అదనమాట. మనము వివిధ రకాల పంటలు కూడా సాగు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మిర్చి అంటే ఒకటే ఓన్లీ డబ్బి ఒకటే కదా, ఓన్లీ 2043 ఒకటే కాదు, ఓన్లీ నంబర్ 5 ఒకటే కాదు, ఓన్లీ కడ్డీ బ్యాడ్ ఒకటే కాదు, ప్రతి ఒక్క రకానికి ఉంటుంది. ఎవరి సలహాల మేరకు కాదు, మీ ఆలోచన చేయండి. ఎందుకంటే మార్కెట్ ఏదైతే రైజ్లో ఉందో ఆ పంట మళ్ళీ సంవత్సరంకి దిగుబడిపోతుంది అనమాట. ఎందుకంటే పోయినసారి తేజాలు నడిచినాయి రేట్స్, ఈసారి నడటం లేదు. ఎందుకంటే అంతా తేజాలే ఎక్కువగా పట్టినారనమాట. చాలామంది తేజాలే ఎక్కువ వేసుకున్నారనమాట. అదనమాట. ఎందుకంటే ఇది కూడా నా అనుభవం మేరకు నేను చెప్తున్నా, అంతేగాని వేరే వాళ్ళది తీసుకొని వచ్చి దీంట్లోకి వచ్చి చెప్పడం మన చేత కాని పరిస్థితి ఇదండి. ఉంటాను మరి మరొక వీడియోతోన. వీడియో గిన నచ్చింటే గిన లైక్ చేయండి, subscribe చేయండి. ఉంటాను మరి.